మీకోసమని గబగబా తినేసి <chuckles> వచ్చేసాను లైవ్‌కి. చెప్పండి ఏంటి విశేషాలు? ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉంటే గబగబా గబగబా వచ్చేయండి. ఓకేనా? ఎవరు లేరా? అందరూ బిజీగానే ఉన్నారా? నా వాయిస్ వినబడుతుందా? బయట సౌండ్స్ రాకూడదని సెట్ చేశాను. ఇదేం వాయిస్ అంతగా రావట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ వాయిస్ ఓవర్ ఇద్దామంటే చిన్నగా వస్తుంది వాయిస్. సరే ఇంక దానికైనా పనికిరాలేదు. కనీసం ఈ బయట సౌండ్స్ రికార్డ్ అవ్వకుండా ఇదైనా వస్తుందేమో అని ట్రై చేస్తున్నా. మీరే చెప్పాలి నా వాయిస్ వినబడుతుందా లేదా ఫస్ట్ చెప్పండి. హాయ్ హాయ్. వచ్చిన వాళ్ళు లైక్ చేయండి వీడియోని, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి చూడండి. ఇంకా చెప్పండి విషయాలు ఏమిటి? మీకోసం ఫ్యాన్ కూడా కట్టేసా. ఉడుకు ఉడుకుగా ఉంది. అసలు బయట ఎలా ఉంది క్లైమేట్? కాసేపు ఎండ వస్తుంది, కాసేపు మబ్బు పడుతుంది, మళ్ళీనేమో ఉడుకు ఉక్కబోస్తుంది అంటారు కదా, ఉక్కబోస్తుంది అనమాట బాగా. ఇప్పుడు చెప్పండి ఏంటి విశేషాలు, ఎలా ఉన్నారు, ఏంటి? నా వాయిస్ వినబడుతుందా లేదా మీకు? Tell me, tell me, tell me. మీరు చెప్తేనే కానీ నాకు తెలియదు కదా వాయిస్ వినబడుతుందో లేదో అన్నది. కాబట్టి మీరు చెప్పాల్సిందే ఇప్పుడు నాకు. ఆన్సర్ చేయండి తొందరగా. ఎవరున్నారు? డైలీ 1 to 2 ఇంక లైవ్కి రావచ్చు అనుకుంటున్నాను. మ్యాక్సిమం కుదిరితే వస్తాను, ఒకవేళ కుదరకపోతే సైలెంట్ లైవ్ అయినా పెడతాను. అది ఇంకా ఇక్కడి నుంచి నా టార్గెట్ 1 to 2. ఎలాగ లంచ్ అవరే కదా. నాకు ఆ రోజు కుదరలేదనుకో, వర్క్ ఎక్కువ ఉండి లంచ్ అవర్లో కనీసం కూర్చునే టైం కూడా లేదనుకోండి, సైలెంట్ లైవ్ పెడతాను. ఏదైతే లైవ్ పెడతాను మొత్తం మీద 1 to 2 మన ఛానల్లో లైవ్ వస్తుంది డైలీ, ఇంకా ఇది fix. Hi friends, welcome to our channel. Like చేయండి వచ్చిన వాళ్ళు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు, అట్లా కాదు. లైక్ చేయండి వీడియోని, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పెట్టేసుకోవాలి జడ. ఇదేమో నేను ఓకే. అమ్మా కంఫర్ట్గా కూర్చుని మాట్లాడతాను మీతో. చెప్పండి. ఎవరో చూస్తున్నారు కానీ మెసేజ్ చేయట్లేదు. మీ ఇష్టం, చేయండి. చేసినప్పుడు మాట్లాడదాం. అప్పుడు దాకా ఏం చెప్పాలి?
Hi hi hi. ఏం చేస్తున్నారు? బాగున్నారా? Welcome to our channel Panjasudha lifestyle&vlogs. ఏంటి విశేషాలు చెప్పండి. మెసేజ్ చేయండి. నాకు మెసేజెస్ రావట్లేదా? మీరు మెసేజ్ చేయట్లేదా? ఇంతసేపు వరకు మెసేజెస్ రాలేదంటే దీన్ని ఏమనుకోవాలి? చేయట్లేదనుకోవాలి. అంతేగా. ఏం చేయాలి? ఇంక పాటలు పాడుకోవాలి మీరు మాట్లాడకపోతే. సరే, మీరు వచ్చే వరకు నేను ఖాళీగా కూర్చుంటా. పాపం మా వాళ్ళు బోల్డు మంది ఉండేవాళ్ళు, డైలీ వచ్చేవారు కంటిన్యూస్గా. వాళ్ళందరూ పాపం నేను లైవ్ మానేయడం, నాకు కుదరకపోవడం, పాపం ఏం చేస్తున్నారో. లల్లలాలాలాలా. అందరూ ఈ టైంలో భోజనం చేస్తారు కదా, మ్యాక్సిమం మెంబర్స్ భోజనం చేస్తారు. అందరూ బిజీగా ఉంటున్నారా? బిజీగా ఉన్నారా? తింటూ ఏం తిన్నారు ఈరోజు? కర్రీ ఏంటి? మాదైతే పప్పు ఆనపకాయ. మరి మీ కర్రీ ఏంటి? దేవుడా, నాకు ఎక్కడో డౌట్ కొడుతుంది, వాయిస్ వినపడట్లేదేమో వీళ్ళకని. ఒకసారి మైక్ ఆఫ్ చేసి మామూలుగా మాట్లాడదాం అయితే. బయట సౌండ్స్ వచ్చేస్తున్నాయని మైక్ పెట్టుకున్నాను. మీకు వినపడుతుందో లేదో కూడా నాకు తెలియట్లేదు. చెప్పొచ్చు కదా, వినిపిస్తుందా లేదా మైక్? No response. సరే, మైక్ ఆఫ్ చేసి మాట్లాడొచ్చు ఒకసారి. నాకు కూడా క్లారిటీ రావాలి. ఖచ్చితంగా మీ వాయిస్ వినిపించట్లేదు అది ఇది ఏదో చెప్తారుగా. Hi hi. నేను మైక్ ఇది స్పీకర్ పెట్టుకుని మరీ మాట్లాడాను మీ గురించి. మీరే ఏం మాట్లాడట్లేదని నేను తీస్తాను. ఇది మీ వినిపిస్తుందో లేదో కూడా నాకు తెలియట్లా. సో అందుకని తీసేసా. లల్లలాలాలాలా. రేపు నుంచి పాటలు ఏమన్నా రాసుకుని వస్తాను పాడుకోవడానికి. ఎందుకంటే <laughs> మీరు మాట్లాడకపోతే నేనేం మాట్లాడాలో తెలియట్లేదు. అవన్నా పాడుకుంటూ ఉండొచ్చు. ఇదివరకు అయితే కాలేజెస్ ఆ టైంలో పాటల పుస్తకాలు ఉండేవి మాకు. అదే స్కూల్ టైంలో. అయితే పాటల పుస్తకాలు తీసుకుని పాడుకునేవాళ్ళం అనమాట. అప్పుడు ఈ ఫోన్స్ అవేమీ పెద్దగా లేవు కదా. హాయ్ హాయ్. ఎవరో ఫస్ట్ లైక్ చేశారు, ఆ పుణ్యాత్ములు ఎవరు? కొంచెం మెసేజ్ కూడా చేసి పుణ్యం కట్టుకోండి. వినిపిస్తుందా వినిపించట్లేదా వాయిస్? అది చెప్పండి ఫస్ట్ నాకు.
నేను <laughs> అనుకున్నాను అన్నయ్య, నువ్వే అనుకున్నాను నేను ఖచ్చితంగా. హాయ్ హాయ్ అన్నయ్య, ఏం చేస్తున్నారు అన్నయ్య? తిన్నావా? ఏం కూర? నువ్వే అనుకున్నా ఫస్ట్ లైక్ చేసింది. వినిపిస్తుందా? నేను ఇందాక మైక్ పెట్టుకుని మాట్లాడాను అనమాట. అసలు వినిపిస్తుందా లేదా, అసలు ఎవరో రెస్పాండ్ అవ్వట్లేదని ఆఫ్ చేసాను. ఈ మైక్ ఏమో ఎలా ఉందో నువ్వే చెప్పాలన్నయ్య. లైన్లో ఉంటావు కదా, మళ్ళీ కనెక్ట్ చేస్తాను. కనెక్ట్ చేసి ఇది ఏమైందంటే సౌండ్ తక్కువ వస్తుంది, వాయిస్ ఓవర్ పనికి రావట్లేదు. కనీసం లైవ్ కన్నా పనికొచ్చి బయట సౌండ్స్ అన్నీ. దోసకాయ పప్పు మా వినిపిస్తుంది. అవునా అన్నయ్య, ఓకే ఓకే. మాది కూడా పప్పునే ఈరోజు, పప్పు ఆనపకాయ కాకపోతే. పెట్టుకున్నాను మైక్ ఏం యూజ్ అవ్వలేదు. డైరెక్ట్ మాట్లాడేద్దాం వాయిస్ పెట్టేసుకుని అనుకున్నాను కానీ ఇలా ఇదేం పని చేయలేదు మనకి. ఇప్పుడు చెప్పాను నేను, నా వాయిస్ వినిపిస్తుందా మైక్ పెట్టిన తర్వాత? ఒక ఆమ్లెట్ ఇవ్వమ్మా, ఆమ్లెట్ అయినా. నాదైతే పప్పు ఆనపకాయ ఆవకాయ పచ్చడి అంతే, నో ఆమ్లెట్స్. అన్నీ వినిపిస్తుందా లేదా మైక్ నాకు ఒకసారి క్లారిటీ ఇవ్వండి. ఎందుకంటే నాకు నా రోడ్డు పక్కన, నేను రోడ్డు పక్కన ఉన్నాను, 24 గంటలు వెళ్తూనే ఉంటాయి, సౌండ్స్ వస్తూనే ఉంటాయి. ఇప్పుడు కూడా బాగానే ఉంది. Thank you thank you thank you అన్నయ్య, thank you. అయితే ఇందాక నుంచి ఎవరో మెసేజ్ చేయట్లేదు, వినిపిస్తుందా లేదని డౌట్ వచ్చి తీసేసాను అనమాట. ఇంకా ఇప్పుడు కూడా బాగానే ఉంది వాయిస్. అంటే బయట సౌండ్స్ ఆగినాయి అంటావా అన్నయ్య ఏమన్నా? ఈ కార్లు ఇవి వెళ్ళడం. ప్రేమ్ గారు హాయ్ అండి, welcome to our channel. Like చేయండి వీడియోని, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూడండి. Like done, thank you, thank you so much. ఇంకా ఇంకేంటి చెప్పండి విషయాలు. 3 మెంబర్స్ 3 లైక్స్. ఎవరు ఆ థర్డ్ లైక్ ఇచ్చిన పుణ్యాత్ములు ఎవరో కొంచెం మెసేజ్ చేసుకోండి. కనీసం లైక్ చేస్తే ఒక 10 లైక్స్ అయినా రావాలి కదా మనకి. 3 లైక్స్ వచ్చేసరి 10 లైక్స్ టార్గెట్ పెట్టుకోవచ్చు. ఇవాళ ఫస్ట్ డే కదా, ఇంకా డైలీ రావచ్చు అనుకుంటున్నాను అన్నయ్య. అయితే నాకు కుదిరితే డైరెక్ట్ లైవ్కి వస్తాను, కుదరకపోతే సైలెంట్ లైవ్ అయినా పెడతాను. ఏదో కంపల్సరీ అయితే చేస్తా, మన ఛానల్ నుంచి చేయాలి కదా ఏదో ఒకటి. ఇలా అయితే డిసైడ్ అయ్యా. హార్న్ సౌండ్స్ వినిపిస్తున్నాయి, వినిపిస్తున్నాయా? అయ్యయ్యో, మైక్ పెట్టుకున్న ఉపకారం లేదనమాట మనం.
ఏం చేస్తాం, తప్పదు. అదే మన మన సౌండ్ కన్నా ఆటల సౌండ్ ఎక్కువ ఉన్నప్పుడు ఇంకా మరి ఏం చేస్తాం ఇది. అందుకని జరిగిందనమాట. ఇంకా ఇంకెవరు ఉన్నారు? ప్రేమ్ గారు తిన్నారా? ఏం కర్రీ? మాది వాళ్ళదే పప్పు ఆనపకాయ. అన్నయ్య ఇంకేంటి విశేషాలు చెప్పండి. ఏం చేస్తున్నారు? ఏంటి? వినిపించిన డిస్టర్బెన్స్ లేదమ్మా. అవునా? ఓకే ఓకే, అలా అయితే పర్వాలేదండి. నాకైతే ఎలా ఉంటుందంటే చెవులో జోరేలా ఉంటాయి ఇవి. ఇంకేం చేస్తాం, అలా అలవాటయ్యి ఎప్పుడు ఏదో ఒకటి. పైగా సెంటర్ మలాన్ని ఇంక వస్తామా అని వెళ్తూ ఉంటే హార్న్స్ కొడుతూనే ఉంటారు. ఇంక మనం ఏం చేయలేమన్నమాట, ఆ హార్న్స్ని భరించడం తప్ప. ఇంకా నేను అందుకే ఆ సౌండ్ అయ్యి వచ్చేస్తాయేమో, డిస్టర్బ్ అవుతారేమో అని చేయట్లేదు ఇన్నాళ్ళు. మళ్ళీ అంత సౌండ్స్లో చేసినా ఎవరు చూడాలనుకోరు కదా. ఇంకా ఇంకేంటన్నయ్య? చెప్పాలి చెప్పాలి. చెప్పండమ్మా, నువ్వే చెప్పాలన్నయ్య. ఎవరు ఒకళ్ళే వస్తారు ఎప్పుడు నా లైవ్కి. ఆ లైవ్లో ఒకళ్ళే మాట్లాడుతున్నారు ఎప్పుడైనా పెడుతుంటే. పాపం అందరూ టైమింగ్స్ తెలియక మిస్ అయిపోయారు. ఈసారి నుంచి మనం టైమింగ్స్ చెప్పేసాంగా, 1 to 2. మా ఆఫ్టర్నూన్ 1 నుంచి 2 వరకు లైవ్ ఉంటుంది. ఇంకా నాగరాజ్ గారు మీ పేరేంటి మేడం? నా పేరు సుధా అండి. Sudha, Panjasudha lifestyle&vlogs. Like చేయండి వీడియోని, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చూసేయండి, ఓకేనా? ఇప్పటికి 3 మెంబర్స్ వచ్చి 3 మెంబర్స్ ఏంటి మెసేజ్ చేశారనమాట. ఎక్కడి నుంచి మేడం? ఫ్రమ్ భీమవరం అండి, భీమవరం. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు నాగరాజు గారు? ఏం చేస్తూ ఉంటారు?
No response. Kurnool నుంచి private job. Okay okay, Kurnool నుంచి ప్రైవేట్ జాబ్. భోజనం చేశారా? ఏం కర్రీ? మాదైతే పప్పు ఆనపకాయ కర్రీ, ఆవకాయ పచ్చడి. నా భోజనం అయితే అయిపోయింది. క్లారిటీగా వినిపిస్తుందా మీకు? పర్వాలేదా? డిస్టర్బెన్సెస్ రావట్లేదు కదా? ఫ్యాన్ ఆఫ్ చేశాను, చేత్తో విసురుకో. 3 మెంబర్స్ చూస్తున్నారు. 3 మెంబర్స్ చూస్తున్నారు. లైక్ చేయండి. లైక్ చేయండి వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి ఛానల్ని తొందరగా. బోల్డ్ అండ్ వీడియోస్ ఉన్నాయి ఛానల్ నిండా, చూసేయండి. ఇంకా వాటర్ తాగాలి. చెప్పండి ఇంకా ఎవరు ఏంటి? వీడియో ఆఫ్ చేస్తుంది ఒకసారి. ఆఫ్ అవ్వట్లేదు, నా కంట్రోల్ లేదే ఏంటిది? మైక్ పెట్టిన వల్ల ఆఫ్ అవ్వట్లేదు ఉంటుంది. సరే చెప్పండి చెప్పండి. అవ్వట్లేదు.
అయ్యయ్యో! ఫోటోనే వస్తుంది. నేను ఆన్ చేసినా సరే ఏమైంది నా ఫోన్‌కి? హలో అండి. ఎవరున్నారు? నేను వీడియో ఆన్ చేసినా సరే వీడియో రావట్లేదు. అట్లా ఉంది నా ఫోన్ ఇవాళ. హాయ్. హాయ్. వీడియో కనిపిస్తుందా? నాకు కనిపించట్లే. వీడియో ఆన్ చేసుంది అయినా సరే వీడియో రావట్లా. మరేంటో ప్రాబ్లం. నా స్క్రీన్ పగిలింది, దానివల్ల ఏమైనా ప్రాబ్లం ఏమో ఫోన్‌కి. సరే, ఎవరున్నారు మాట్లాడండి. లైక్ చేయండి వీడియోని. ఏం ప్రాబ్లమో తెలియట్లేదు మొత్తానికి. Hello, hi, welcome to our channel Panjasudha lifestyle vlogs. ఎవరున్నారు? నాకైతే వీడియో ఆన్‌లోనే ఉంది కానీ కనిపించట్లేదు. మరి ఏమైందో తెలీదు. Hello, hi, welcome to our channel Panjasudha lifestyle vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? కరెక్ట్‌గా పీపుల్ వస్తున్న టైంకి నా ఫోన్‌కి ఇలా అయింది. ఏమైందో నాకు అర్థం కావట్లేదు. నా వీడియో అయితే కనిపించట్లేదు స్క్రీన్ మీద. మీకు కనిపిస్తుందా? బాగా వేడెక్కిపోయింది, అందుకే ఆగిపోయినట్టుంది. సరే అయితే నేను మళ్ళీ లైవ్కి వస్తాను, ఓకేనా? ఫోన్ కొంచెం కూల్ అయిన తర్వాత మళ్ళీ లైవ్కి వస్తా. Okay, bye bye. ఎందుకంటే ఆన్ అవ్వట్లేదు ఫోను, పని చేయట్లేదు.